అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం నేర్చుకునేటటువంటి వ్యాకరణాంశం ఏమిటంటే విరామ చిహ్నాలు. మనం చదివేటప్పుడు రాసేటప్పుడు చక్కగా అర్థం కావడానికి వాక్యాల చివర విరామాన్ని పాటించడం అవసరం. ఈ విధంగా వాక్యాల్లో ఉపయోగించే చిహ్నాలని విరామ చిహ్నాలు అంటాం. మనం ఎక్కువగా ఉపయోగించే చిహ్నాల గురించి తెలుసుకుందామా? బిందువు లేక ముగింపు చుక్క, ఫుల్ స్టాప్. ఇది వాక్యాల చివర వచ్చే గుర్తు. ఉదాహరణకి రాము మంచి బాలుడు, ఇది అర్థవంతమైనటువంటి వాక్యాంశం కాబట్టి దీన్ని ఈ యొక్క వాక్యం చివర ఫుల్ స్టాప్ పెట్టుకుంటాం. లత సినిమా చూస్తుంది, ఇది కూడా అర్థవంతమైన వాక్యం కాబట్టి ఇది ఫుల్ స్టాప్ పెట్టాం చివర్లో. నెక్స్ట్ వాక్యాంశ బిందువు అంటే కామాను ఉపయోగించి వాడేటటువంటి వాక్యాలలో కామాను ఉపయోగించడం అన్నమాట. వాక్యాల మధ్య విరామం పాటించే సందర్భంలో వాడతాం. సీత కామ గీత బజారుకు వెళ్ళారు. సీత గీత అనేవి పేర్లను ఉంది కాబట్టి మనము ఒక్కసారిగా చదవకుండా ఇక్కడ కొంచెం ఆగి చదవాల్సి ఉంటుంది. గులాబీ కామ చామంతి అందమైన పూలు. గులాబీ చామంతి ఇవి రెండు కూడా మరి పూలు, డిఫరెంట్ పూలు కాబట్టి వాటిని విరామం పాటించి ఈ విధంగా మనము కామా పెట్టి చదవాల్సి ఉంటుంది. ప్రశ్నార్థక చిహ్నం. ప్రశ్నార్థక వాక్యాల చివర ఈ గుర్తు వస్తుంది. ఉదాహరణకి కోకిల ఏ రంగులో ఉంటుంది, పద్యానికి ఎన్ని పాదాలు ఉంటాయి. ఈ వాక్యం చివర మనము క్వశ్చన్ ప్రశ్నిస్తున్నాం కాబట్టి ప్రశ్నార్థక వాక్య చిహ్నాన్ని ఉపయోగించడం జరిగింది. రాగ చిహ్నం ఎక్స్క్లమేషన్ మార్క్ అంటాం, ఆశ్చర్యార్థకం అంటాం తెలుగులో. ఆశ్చర్యము, సంబోధన మొదలైన వాటిని తెలిపే పదాల చివర వస్తుంది. ఉదాహరణకి వారు గొప్పవారు కదా, ఎంత గొప్ప అనేది మనం మెజర్ చేయలేం కాబట్టి అది ఆశ్చర్యార్థకంగా మనము ఈ యొక్క గుర్తుని వాడుతున్నాం. సరిత ఇలారా, సరిత అని పిలిచాం, మళ్ళా ఎక్స్క్లమేషన్ అంటే ఆశ్చర్యార్థకం, ఇలారా అని పిలుస్తున్నాం. ఈ వ్యాకరణాన్ని మరి దీనికి సంబంధించినటువంటి కొన్ని పదాలు కూడా మనం ఉన్నాయి, అవి ఏంటో మనం చూద్దాం. మీరు రేపు బడికి వస్తారా? రేపు బడికి వస్తారా అని అడుగుతున్నాం కాబట్టి ఇది ప్రశ్నార్థకం కాబట్టి ప్రశ్నార్థక విరామ చిహ్నాన్ని వాడాలి. ఉమా సుమ ఇద్దరు అక్క చెల్లెలు. ఉమా సుమ ఇద్దరు గురించి ఇక్కడ తెలియజేస్తుంది కాబట్టి ఉమా సుమాకి మధ్యలో మనం కామాని ఉపయోగించాలి, లాస్ట్లో బిందువుని పెట్టాలి. నెక్స్ట్ ఆహా వంటకం చాలా బాగుంది. ఆహా అనేది ఇక్కడ చాలా అది ఆశ్చర్యానికి సంబంధించిందిగా ఉంది కాబట్టి ఆహా అనేది ఆశ్చర్యార్థకం ఇక్కడ పెట్టి మరి వాక్యం పూర్తయింది కాబట్టి ఇక్కడ బిందువుని ఉపయోగించాలి. పిల్లలు ఈరోజు పిక్నిక్కి వెళ్ళారు. పిల్లలు ఈరోజు పిక్నిక్కి వెళ్ళారు. బిందువు. వాక్యాంశంలో ఈ విరామ చిహ్నంలో మనం బిందువుని ఉపయోగిస్తాం. టెలిఫోన్ కనుగొన్నవారు గ్రహం బెల్. టెలిఫోన్ని ఎవరు కనుక్కున్నారు అనేది ప్రశ్నార్థకమైతే దానికి సమాధానం టెలిఫోన్ కనుగొన్నవారు గ్రహం బెల్. ఇది వాక్యాంత బిందువు. అంటే బిందువు ఈ వాక్యం కంప్లీట్ అయింది కాబట్టి దీన్ని ముగింపు చుక్కగా మనం బిందువు ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.